అవును పిన్ని, నేను అడగడం మర్చిపోయాను, నువ్వు ఒక్కదానివే వచ్చావేటి? బాబాయ్ రాలేదా?
నీకు చెప్పడం మర్చిపోయానమ్మా, బాబాయ్కి యాక్సిడెంట్ అయింది, కోమాలోకి వెళ్ళారు.
యాక్సిడెంట్ అయితే ఇక్కడ ఎక్కడో చూపించుకోవాలి కానీ కోమా వరకు వెళ్ళడం ఎందుకు పిన్ని?
రిపోర్ట్స్ అన్ని చూసాను, కిడ్నీలో రాళ్ళున్నాయి.
అవునా, thank you అండి.
అదేంటి కిడ్నీలో రాళ్ళున్నాయి అంటే బాధపడాలే గాని thanks చెప్తావు?
మా నాన్న చెప్పారండి 4 రాళ్ళు వెనక్కి వేసుకోమని.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
Okay, you are appointed.
Thanks అండి.
ఫస్ట్ మంత్ నీకు 15,000 శాలరీ, 3 మంత్స్ తర్వాత 30,000 ఇస్తామమ్మా.
ఓకే సార్, 3 మంత్స్ తర్వాత వచ్చి జాయిన్ అవుతాను అలా అయితే.
ఏమైంది, ఎప్పుడు 4 గంటలకు వచ్చేసేదానివి, ఈరోజు 7 గంటలకు వచ్చావు?
ఇంటికి వచ్చేద్దామని బస్సు ఎక్కి టికెట్ తీసుకుంటే కండక్టర్ గారి దగ్గర చిల్లర లేదని టికెట్ వెనకాతలు 10 రూపీస్ రాశారండి. సర్లే దిగినప్పుడు ఇస్తారు కదా అనుకుంటే అప్పుడు కూడా చిల్లర లేదన్నారు. అందుకే బస్సు ఎక్కడి వరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళి అక్కడ దిగి వేరే బస్సు ఎక్కి ఇంటికి వచ్చాను.
నువ్వు దేని గురించి అయినా మాట్లాడు కానీ నా పెళ్లి గురించి మాత్రం మాట్లాడుకో, మర్యాద దక్కదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? రే పెళ్లి కాని ప్రసాద్, ఇది మీ వైజాగ్ కాదు, నా ప్యాలెస్. మనుషుల్ని పెట్టి కొట్టించేస్తాను.
ఏంటిది?
గంగ స్నానానికి పోవాలి.
మొన్నటి వానలకు గంగ నీళ్లు ఇండ్లకు వరదలై వచ్చింది. అప్పుడు ఏం చేసినవే? బుడుకు బుడుకు అని 3 మునుగులు మునుగుతూ అయిపోవు కదా. ఇప్పుడు ఇదో కారు సరా అని పోను.
మీరు యముడా? యముడంటే సినిమాలో చూపించినట్టు టీవీగా ఉండాలిగా, మీరేంటి మాలాగే ఉన్నారు?
ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయనా? మా ట్రెండ్ కూడా మారినది. నువ్వు యమలోకానికి రావడానికి నీ సమయం ఆసన్నమైనది. రా పోదాం.
స్వామి, నాకు పెద్ద వయసు అయిపోలేదు స్వామి, ఆరోగ్యంగా కూడా ఉన్నాను. అప్పుడే తీసిపోతానంటున్నారేంటి స్వామి?
పిచ్చివాడా, నీ ఫోను మీ ఆవిడి చేతికి చిక్కినది, నీ రహస్యములన్నీ తెలిసినవి. నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూచుచున్నది.
ఇంకెందుకు స్వామి ఆలస్యం, పోదాం పదండి.
పరదేశంలో పిజ్జాలు బర్గర్లు తిని పప్పులా ఉంటావు అనుకున్నా, పర్లేదు స్మార్ట్గానే ఉన్నావు. ఇక తండ్రి కొడుకులు ఇంటికెళ్ళి బాగా ఆలోచించుకుని మంచి ముహూర్తం పెట్టుకోండి.
ప్లాన్లు వేసుకుని వ్యూహాలు పన్నడానికి తాత పెట్టిన కండిషన్ బరువు కాదు, బాధ్యత.
అయినా మంచి పని చేయడానికి ముహూర్తాలు ఎందుకు పెద్దమ్మ?
Okay Google.
Yes, how can I help you?
పాలు పొంగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
నువ్వు ఫోన్ చూడ్డం ఆపి పాలు చూడాలి.
అచ్చిపో, ఆ మాట మా ఆయన చెప్తేనే విన్నావు, నీ మాట ఎలా వింటాను? కొంచెం పెద్ద గిన్నెలో పోసి పెట్టుకుంటానులే.
నీ కర్మ.
ముందా తిరగముద్ద సామాన్లన్నీ కింద పెట్టుకోవాలి ఎదురుగా. ఎండుమిర్చిది, పల్లీలది. ఇదేంటి?
బఠానీలు.
పల్లీలు. ఇదేంటి?
షుగర్.
ఉప్పు. ఇది?
ఎక్స్ట్రా ఉప్పు.
Baking soda. ఇవి?
మీవే ఐరన్ టాబ్లెట్స్ ఇక్కడ ఉన్నాయేంటి?
రాజ్మా. మీ ఇంట్లో కిచెన్కి ఎప్పుడు వెళ్ళలేదా?
అంటే కూర వేసుకోవడానికి వెళ్ళేదాన్ని.
ఏమండి, నాకు శాలరీ ఇవ్వండి, 28,000 ప్లస్ GST.
ఎందుకే?
ఆ ఇంట్లో పనులను ఎవరు చేసి పెడతారు, నేను కాకపోతే?
సరే సంధ్య, ఒక చిన్న పని చేయి, నేను చెప్తుంటాను, ఒకటి రాస్తా ఉండు.
చెప్పండి.
నువ్వు రోజు అమెజాన్, ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్స్ తెప్పిస్తావు కదా, అదొక 12,000 రూపాయలు రాసుకో. నీకు మేకప్ సామాన్లు అవి ఖర్చులు అవుతుంటాయి కదా, అవి ఒక 8,000 రూపాయలు రాసుకో. తినబుద్ధి అవుతుందని చెప్పేసి స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్స్ పెడుతుంటావు కదా, అదొక 8,000 రూపాయలు రాసుకో. కిట్టి పార్టీస్, అదే ఇప్పుడు కూడా రెడీ అయినావు కదా, కిట్టి పార్టీకి ఒక 6,000 రూపాయలు రాసుకో. ఈ బ్లౌజులు, మగ్గం శారీస్ అవి ఇవి అంటావు కదా, అదొక 9,000 రూపాయలు రాసుకో. లాంగ్ డ్రైవ్స్ అంటే నాకు ప్రాణం అంటావు కదా, దానికి 7,000 రూపాయలు రాసుకో. ఒకసారి టోటల్ చేసి చెప్పు ఎంత అయిందో.
49,000.
జర గట్టిగా చెప్పబ్బా, వినిపిస్తలేదు.
49,000.
ఇప్పుడు 49,000కి 28,000 రూపాయలు తీసేస్తే 21,000 రూపాయలు అయితే సంధ్య. నాకు ఆ GST కూడా ఏమొద్దు, అది ఇచ్చేసాను. 21,000 ప్లీజ్.
ఏడే మీకొక్క పని కూడా చేత కాదు కదా. నేను స్కిన్ కలర్ చున్నీ తీసుకురమ్మన్నాను, మీరు బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చారు.
అంటే నువ్వు స్కిన్ కలర్ చున్నీ అడిగినప్పుడు నువ్వు మేకప్ వేసుకుని లేవు కదే, అందుకే బ్లాక్ కలర్ చున్నీ తీసుకొచ్చాను.
ఏమే బుజ్జి, పండుగకు ఉండ్రాలు గింతగానం గట్టిగా చేస్తారు, ఇది తింటే నా సగం పనులు ఊసిపోతాయి.
తినలేవనుకో మొత్తం ఊసిపోతాయి.
పెల్లమా పెల్లమా పొగరుబోతు పెల్లమా, కలికాలం పెల్లమా, కంప్యూటర్ పెల్లమా.
ఓ కోడిగుడ్డు ఎంత?
ఒక కోడిగుడ్డు 7 రూపాయలవా?
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఎంత?
5 రూపాయలవా?
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇక వాటి ఒక కోడిగుడ్డు 2 రూపాయలు ఆపేసి.
నువ్వేనా హారిక?
Yes sir.
ఏంటి రాగానే ఆడవాళ్ళందరితో ఉప్పర్ మీటింగు?
కొత్త కదా, అందుకని పరిచయం చేసుకుంటున్నాను.
పని చేస్తుంటే ఆటోమేటిక్గా ఆళ్లే పరిచయం అవుతారు. పరిచయాల కోసం పనులు మానక్కర్లేదు.
ఇంతకుముందు ఎక్కడ పనిచేసావు?
ముద్ర యాడ్ ఏజెన్సీలో.
ముద్ర అంటే మంచి కంపెనీగా, ఎందుకు మానేశావు? నిద్రపోతున్నావు అని తీసారా?
చైర్మన్ గారు పిలిచారని వచ్చాను.
వాచ్మెన్ గారు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా? పిలవగానే వచ్చేయడానికి ఇది పేరంటం కాదు, ఉద్యోగం. ఎక్కడ కూర్చోవాలో ఆవిడని అడుగు, ఏం చేయాలని నన్ను అడుగు. సొంత తెలివితేటలు వాడుకో.
ఏమైంది సంధ్య, ఇంత రాత్రి అయినా ఇంకా వండుకోలేదు?
అస్సలు నిద్ర పడతలేదు తెలుసా. పొద్దున ఆన్లైన్లో ఒక డ్రెస్ చూసిన, అది రేట్ ఎక్కువ ఉంది అని చెప్పనని ఆర్డర్ పెట్టలేదు, కానీ నా కళ్ళల్లో మొత్తం ఆ డ్రెస్ మెదులుతుంది.
అరే సంధ్య, దీనికి ఇంతగానో ఆలోచించడానికి ఏముంది సంధ్య? ఒక్క నిమిషం, నేను ఆర్డర్ పెట్టేస్తాను. నాకు
ఆర్డర్ పెట్టే ముందు సైజ్ కనుక్కోండి.
అరే నిద్రగోలు ఏం సైజు ఉంటుందబ్బా, చిన్న సైజు ఉంటుంది, దాని సైజు కనుక్కోవడం ఎందుకు?
ఎక్స్పెక్ట్ చేశాను రా. Come on come on, cool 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 cool.
నాకు ఒక 20 రకాల గుడ్లు చేయడం వచ్చు.
20 రకాల గుడ్ల? ఓన్లీ కోడి గుడ్డుతో అన్ని
కోడి గుడ్డుతో అన్ని రకాలు చేస్తాను. మరి అదే నా టాలెంట్. అమెరికాలో నేర్చుకుంది ఇది ఒకటే, ఫాస్ట్గా అయిపోయే గబగబా అయిపోయేది అదొకటే. సో ఆమ్లెట్లు చాలా రకరకాలు చేస్తాను.
మా నాయన ఫోన్ చేస్తుండు.
హలో అల్లుడా. ఆ చెప్పు మామ.
నీ బామ్మర్దికి పిల్లంజునిగా పోదాం, నువ్వు దా.
నేను రాను మామ, మీరే పోయిరండి.
నువ్వెందుకు రావు?
నాకు పిల్లను సెలెక్ట్ చేసుడు రాదు, నేను సెలెక్ట్ చేసుకున్నదే మంచిగా లేదు.
గాలి కన్నా వేగమైంది ఏమిటి?
మనసు.
మనసు కన్నా వేగమైంది జ్ఞానం ఉన్న జంతువు పేరేమిటి?
ఆలోచన. మనిషి.
మనిషికి ఉండకూడదు ఉండాల్సింది దుఃఖానికి కారణం మనిషి ఏ దానాన్ని నిలబెట్టుకోవాలి?
అహంకారం, మమకారం. కోరిక. వాగ్దానం.
మనిషి సుఖంగా ఉండేది ఎప్పుడు?
మరణ.
ఓ నీ వాన సల్లగుండా పొట్టు పొట్టు కొడుతుంది, చలి పెడుతుంది. ఇక పేలాలు గిట్ల ఏం సార్ అదే
లేని ఫోన్ బుద్ధులు పుడతాయి, పేలలు లేవు పల్లీలు లేవు.
అరే ఉన్నట్టుండేంది నీ గొంతు అంత మంచిగా వచ్చింది.
అబ్బా నిజమా? ఒక పాట పాడన్నా?
ఏ ఒక పాట పాడే అంత మంచి కాదే.
పల్లి
ట్రైన్లల్లో అమ్ముకునే అంత మంచిగా వచ్చిందే.
అమ్మా ఎవరన్నా ఉన్నారా అమ్మా?
ఏంది
అమ్మా చందా అమ్మా.
చందా వాళ్ళు ఇది కాదా పక్కది.
గణేష్ చందా.
గణేష్ వాళ్ళు ఇలా వెనక గల్లీలు.
వినాయకుడు చందా అమ్మా.
వినయ్ చందా అంటున్నావు కదా, మనోడలు కదా వాళ్ళు బారు.
సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు.
నా చేతి వంట మంచిగా ఉన్నదా?
మా అత్త చేతి వంట సేమ్ ఇట్నే ఉండేదే. మా మామ సన్యాసుల కలవక ముందు మా అత్త చేతి వంట తిన్నాడు, మా మామ సన్యాసులలో కలిసిపోయింది. సేమ్ అసొంటి వంటే ఇప్పుడు నేను తింటానా మరి? నేను కూడా కలుతానంటావా మరి?
కళ్యాణి, అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడటానికి.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేనండి. ఫోన్ చెవిలో పెట్టుకుంటేనే తల బద్దలయ్యేటట్టుంది. అమ్మా.
సరే. అత్తయ్య, మీ అమ్మాయా? మీ అమ్మాయి
మా అమ్మనా? హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం కూరండా? అవునా?
చూడండి, మీరు నన్ను భరించాలి. ఎలా భరిస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, కానీ నన్ను భరించాలి. దేవుడు నన్ను భరించడానికే మిమ్మల్ని పుట్టించాడు. అర్థమైందా?
భాగ్య, టిఫిన్ అయిందా?
ఇంకా చేయలేదు, ఏం చేయమంటావు?
ఒక అట్టై.
మినపట్ట, రవ్వట్ట, పెసరట్ట, కొబ్బరట్ట, అటుకులట్ట, గోధుమట్ట, సగ్గుబియ్యమట్ట, బియ్యపట్ట, పుల్లట్ట, ఉకుమట్ట, ఎగ్గట్ట, ఏమట్ట వేయాలే చెప్పు.
నువ్వు చెప్పుతాంటే నోరంతా ఊరి కడపంతా ఉబ్బు కత్తాంది. ఏదో ఒకటి చెయ్యి. చట్నీ అయితే కమ్మ ఉండాలి చెప్తానా.
ఎల్లిపాయ చట్న, ఉల్లిపాయ చట్న, ఎండుమిరపకాయ చట్న, కొబ్బరి చట్న, మినప చట్న, పల్లీల చట్న, శనగపప్పు చట్న, గుమ్మడి చట్న, శనగపిండి చట్న, బొంబాయి చట్న, మునిగాకు చట్న, కళ్యామాకు చట్న.
ఏదన్నా ఒకటి చేసుకొని నీ మీద పెట్టుకో, నేను నచ్చడానికి లేట్ అవుతుంది, పోతానా.
పోతూ పోతూ కానీ సాయంత్రం రాంగా బజ్జీలు లేవా ప్లీజ్?
అప్పడం బజ్జ, అరటికాయ బజ్జ, ఉల్లిపాయ బజ్జ, బీరకాయ బజ్జ, టమాటా బజ్జ, ఆలుగడ్డ బజ్జ, బ్రెడ్ బజ్జ, వంకాయ బజ్జ, మిరపకాయ బజ్జ, గుమ్మడికాయ బజ్జ, దోసకాయ బజ్జ. ఏ బజ్జి దేవాలో చెప్పే బుజ్జి.